దేవుడికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా జాగ్రత్తగా ప్రయాణం చేయండి. అతివేగంగా పోమాకండి. అతివేగంగా పోయిన వాళ్ళు ఏంటంటే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు వేగాన్ని తగ్గించి నెమ్మదిగా పోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంటికాడ మన కుటుంబాలు, మన బిడ్డలు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైనా లారీ అయినా, బస్సు అయినా, కార్ అయినా, బైక్ అయినా ఎవరైనా సరే అతివేగంగా పోమాకండి. అతివేగంగా పోయిన వల్ల ఏం జరుగుతుందంటే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ హైవే మీద చాలా ప్రమాదాలు జరిగినాయి కాబట్టి చెబుతున్నాను. అది కాకుండా మీరు అతివేగంగా పోయినప్పుడు ఏంటంటే ఎదుటికి వచ్చే బండ్లు కూడా మీకు కనబడవు సరిగ్గా. మీరు ఎంత లైట్ వేసినా కానీ కనబడవు అనమాట. ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి నిదానంగా సిగ్నల్ వేసుకుంటూ, లైట్ వేసుకుంటూ, హార్న్ కొట్టుకుంటూ ఇలాగ ప్రయాణం చేయాలి ఈ మంచు ఉన్నంత వరకు. మంచు పోయిన తర్వాత మీరు అతివేగంగా పోయినా ఏం కాదు. మంచు పోయిన తర్వాత కూడా అతివేగంగా పోకూడదు, నిదానంగా పోవాలి. గవర్నమెంట్ రూల్ అది. అతివేగం ప్రాణానికి ప్రమాదకరం అవుతుందిగా. అది నేను ఈ హైవే మీద ఎన్నో ప్రమాదం చూశాను. మొన్న ఒక కారు ప్రమాదం చూశాను అతివేగం పోయిన వల్ల. ఇలా జరుగుతున్నాయి కాబట్టి మన ప్రాణాలు మనం బ్రతికించుకోవాలనుకుంటే మనం ఏం చేయాలంటే ప్రయాణాన్ని నిదానం చేసుకోవాలి. కొంచెం లేట్గా పోయినా మీకేం పోయేది ఏం లేదు అక్కడ. నిదానంగా పోతే మనకే మంచిది. అతివేగం పోయామనుకో ఏదో పంచర్ పడో లేకపోతే మేకులు గుచ్చుకొని బండ్లకి ఇలాగ యాసనం జరుగుతున్నాయి. అతివేగం పోమాకండి. దేవుడు మీకు నాకు ఈ ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడు తోడై నడిపించునుగాక. ఆమేన్.